Hello everyone, so welcome to Charan Sir Classes. మీ అందరికీ కూడా ఇక్కడ మనకు వచ్చేసి శ్రీరామ నవమి శుభాకాంక్షలు. జై శ్రీరామ్. సో డియర్ స్టూడెంట్స్, ఇక్కడ మీకు అద్భుతమైన విషయంతో మీ ముందుకు వచ్చానా. అది ఏమిటంటే, సో మనకందరూ తెలుసు ఈ రోజు ఖచ్చితంగా శ్రీరామనవమి, ఓకేనా? ఈ రోజు ఒక అద్భుతమైనటువంటి దృశ్యం అనేది మన అందరం కూడా తిలకించడం జరుగుతుంది. అది ఏ విధంగా అంటే ఇక్కడ మనకు వచ్చేసి ఏంటంటే, ఒక్కసారి కనుక మనం పరిశీలించినట్లయితే డియర్ స్టూడెంట్స్, ఓకేనా, ఒకసారి చూద్దాం. అదేంటంటే ఇక్కడ మనకు వచ్చేసి ఏంటంటే, ఇక్కడ మనకు బలరాముని నుదుటిపై సూర్యకిరణాలు పడడానికి కుంభాకార మరియు పుటాకార దర్పణాలను ఉపయోగిస్తారు. మరి కుంభాకార పుటాకార దర్పణాలను ఉపయోగించి మన బలరాముని పైన, మన శ్రీరామచంద్రుని పైన, ఈ నుదుటి పైన ఒక అద్భుతమైనటువంటి సూర్యకాంతి అనే సూర్యకిరణం అనేది కేంద్రీకృతమై ఉంటుంది. మరి దీనిలో ఈ విధంగా ఉండడానికి మనకి ఏం చేస్తారంటే పుటాకార మరియు కుంభాకార దర్పణాలను, కాంకేవ్ మిర్రర్, కాన్వెక్స్ మిర్రర్ను ఉపయోగిస్తారు డియర్ స్టూడెంట్స్. అవునా కదా? అద్భుతమైనటువంటి సంఘటన, అద్భుతమైనటువంటి దృశ్యాన్ని ప్రజలందరూ కూడా ఏదైనా ఈ భూమి పైన ఉన్నటువంటి, లేకుంటే సో ఆకాశంలో ఉన్నటువంటి దేవతలందరూ కూడా వీక్షించదగేటువంటి విధంగా, అద్భుతపరిచేటువంటి విధంగా ఈ దృశ్యం అనేది మనకి ఈ రోజు కనిపించింది మిత్రమా. అవునా కదా? ఏమంటావు తమే? కథ వేరే ఉన్నది, ఉన్నా లేదా? జై శ్రీరామ్. అవునా కదా నాన్న? మరి అలాంటప్పుడు ఇక్కడ ఈ కుంభాకార దర్పణాల గురించి, ఈ పుటాకార దర్పణాల గురించి, వాటి యొక్క ప్రత్యేకత గురించి మనం ఇప్పుడు విపులంగా మనం వివరించుకుందాం మిత్రమా. ఏమంటావు? కథ వేరే ఉండాలి, కథ వేరే ఉండాలి. ఒక్కసారి మనం చూద్దానా. ఇక్కడ మనకు వచ్చేసి ఏంటంటే, ఇక్కడ మనం తీసుకున్నట్టయితే ఇక్కడ మనకు వచ్చేసి ఒక అద్భుతమైన విషయం మనం చెప్పుకుంటామని చెప్పినాం కదా. అదేంటి ఇక్కడ మనకు వచ్చేసి మరి శ్రీరాముని నుదుటి పైన, ఓకేనా, సూర్యకాంతి అనేది కేంద్రీకృతం అవుతుంది. మరి దీనికోసం పుటాకార దర్పణాలను, కుంభాకార దర్పణాలను ఉపయోగిస్తారు. మరి అలాంటప్పుడు ఈ పుటాకార దర్పణం అంటే ఏమిటి, కుంభాకార దర్పణం అంటే ఏమిటి అనే విషయం గురించి మనం డిస్కస్ చేసుకుందాం మిత్రమా. ఏమంటావు? అంతే కదా? ఓకే చూద్దాం. ఇక్కడ మనం ముఖ్యంగా మనం చూసినట్టయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనకి ఏం కావాలి, పుటాకార దర్పణం గురించి మనం తెలుసుకోవాలి. పుటాకార దర్పణం, పుటాకార దర్పణం గురించి మనం తెలుసుకోవాలి. కాన్కేవ్ మిర్రర్ గురించి మనం డిస్కస్ చేసుకోవాలి. అదేవిధంగా కాన్వెక్స్ మిర్రర్, కుంభాకార దర్పణం గురించి మనం డిస్కస్ చేసుకోవాలి. పుటాకార దర్పణం అంటే ఏమిటి? ఓకేనా, బేసిక్ గా దర్పణం అంటే ఏమిటి అంటే నాన్న, ఒకవైపు పూత పూయబడినటువంటి గాజు పలకనే దర్పణం అంటారు. ఒకవైపు పూత పూస్తానన్న, మరి ఒకవైపు పూత పూయబడినటువంటి గాజు పలకనే మనం దర్పణంగా మనం పిలుస్తాను. ఓకేనా, మరి దర్పణాల్లో మనకు వచ్చేసి పుటాకార దర్పణం ఉన్నది, కుంభాకార దర్పణం ఉన్నది, సమతల దర్పణాలు ఉన్నాయి, ఏటవాలు దర్పణాలు ఉన్నాయి. ఒక్కొక్క దర్పణాన్ని ఒక్కొక్క రకంగా అంటే ఒక్కొక్క విధంగా మనం ఉపయోగిస్తాము. ఓకేనా, మరి దర్పణాలు చేసుకున్నటువంటి మహాభాగ్యమే ఏంటన్నా శ్రీరాముని నుదుటి పైన ఏదైనా సూర్యకిరణాలు కేంద్రీకృతమయ్యే విధంగా ఏదైనా అవి మంచి పుణ్యం చేసుకున్నట్టు చెప్పుకోవచ్చు. ఏమంటారు? అంతే కదా? ఇక అంతే మరి, ఎందుకంటే జయ శ్రీరామ్ కాబట్టి. సో ఇక్కడ మనం వచ్చేసి ఏంటంటే నాన్న, మరి పుటాకార దర్పణం గుండా నీకేమవుతుంది సార్? ఏం లేదు నాన్న, చిన్న వస్తువు యొక్క ప్రతిబింబాన్ని, చిన్న వస్తువు యొక్క ప్రతిబింబాన్ని ఈ పుటాకార దర్పణాలు ఏం చేస్తాయంటే పెద్దదిగా కనిపించేటట్టు చేస్తాయి. ఓకేనా, ఇక్కడ నీకు ఏమైతుందంటే ఇక్కడ మనకు చిన్న వస్తువు యొక్క ప్రతిబింబం, చిన్న వస్తువు యొక్క ప్రతిబింబాన్ని, ఓకేనా, చిన్న వస్తువు యొక్క ప్రతిబింబాన్ని ఏం చేస్తాయంటే పెద్దగా, ఓకేనా, చిన్న వస్తువు యొక్క ప్రతిబింబాన్ని పెద్దదిగా కనిపించేట్టు చేస్తాయి. మరి కనిపించేటువంటి విధానంలో ఇక్కడ మనకి ఏంటంటే నాన్న ఇక్కడ మనకు వచ్చేసిందంటే నాన్న ఆ దర్పణానికి నెక్స్ట్ అదే విధంగా మనకు వచ్చేసి ఏంటంటే ఆ వస్తువుకి మధ్య దూరం పైన కూడా ఆధారపడి ఉంటుంది నాన్న. ఓకేనా? అంటే ఇక్కడ ఏం చేస్తుంది, చిన్న వస్తువు వస్తువు యొక్క ప్రతిబింబాన్ని పెద్దగా కనిపించేట్టు చేస్తుందని చెప్పుకుంటాను. అదే విధంగా ఏంటంటే నాన్న మరి ఆ కనిపించేటువంటి విధానం అనేది దేనిపైన డిపెండ్ ఉంటుందని చెప్తున్నాను. మరి ఆ దర్పణానికి ఆ వస్తువు మధ్య ఉన్నటువంటి దూరానికి మధ్య అంటే దూరంలో కూడా ఆధారపడి ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఓకేనా? మరి ఈ విధంగా మన పుటాకార దర్పణాన్ని మనం ఉపయోగిస్తాం. మరి ఉపయోగించేటప్పుడు ఇక్కడ మనకి ఏమవుతుందన్న, మరి ఈ పుటాకార దర్పణాన్ని మనం ఏంటంటే అనేక వాటిల్లో కూడా ఉపయోగిస్తారన్న. ఈ పుటాకార దర్పణాన్ని నీకు ఏమైతే దేనిలో ఉపయోగిస్తాం అంటే నాన్న ముఖ్యంగా మనం తీసుకున్నట్టయితే డాక్టర్ మిర్రర్ గా దీన్ని ఉపయోగిస్తాం. డాక్టర్ మిర్రర్ అని కూడా పిలుస్తాం, దీన్నే బర్నింగ్ మిర్రర్ అని కూడా పిలుస్తాం. ఓకేనా? సో అదే విధంగా దీన్నే మనకు వచ్చేసి ఏంటంటే మనం సోలార్ మిర్రర్ అంటే సౌర ఘటాల్లో కూడా దీన్ని ఉపయోగిస్తాను. ఓకేనా? ఈ పుటాకార దర్పణాన్ని మనం ఏం పిలుస్తాం అంటే నాన్న డాక్టర్ మిర్రర్ అని కూడా పిలుస్తాం. డాక్టర్, ఓకేనా, డాక్టర్ మిర్రర్ అని కూడా పిలుస్తాం. దీన్నే డాక్టర్ మిర్రర్ అని కూడా పిలుస్తాం. సో దీన్ని ఇక్కడ మనం ఏం పిలుస్తాం అంటే బర్నింగ్ మిర్రర్ అంటే సౌర ఘటాల్లో ఉపయోగిస్తారు కాబట్టి దీన్ని మనం బర్నింగ్ మిర్రర్ అని కూడా పిలుస్తాం అన్న. ఓకేనా? సో దీన్ని ఇక్కడ మనకు వచ్చేసి ఏంటంటే బర్నింగ్ మిర్రర్ అని కూడా పిలుస్తాం. బర్నింగ్ మిర్రర్ అని కూడా పిలవడం అనేది జరుగుతుంది. అవునా కదా? సో నెక్స్ట్ వన్, అదే విధంగా సో దీన్ని మనం దేనిలో ఉపయోగిస్తామంటే నాన్న ఖగోళ, ఓకేనా, ఖగోళ ప్రయోగశాలలో కూడా దీన్ని ఉపయోగిస్తానన్న. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన హైదరాబాద్ లో కనుక తీసుకుంటే ఒక పెద్ద ఖగోళ ప్రయోగశాల ఉంది నాన్న. ఆ పెద్ద ఖగోళ ప్రయోగశాలలో ఉపయోగించేటువంటి మిర్రరే మనకి ఏంటంటే పుటాకార దర్పణం అన్న. పుటాకార దర్పణం. ఓకేనా? సో అదే విధంగా దీన్ని మన దేనిలో ఉపయోగిస్తారంటే నాన్న సర్చ్ లైట్స్, ఈ సర్చ్ లైట్స్ ఉంటాయి కదా, ఈ సర్చ్ లైట్లలో ఉపయోగిస్తారు. సర్చ్ లైట్లలో కూడా దీన్ని ఉపయోగిస్తారు. సర్చ్ లైట్లలో ఉపయోగిస్తారని చెప్పినాం. అదే విధంగా డాక్టర్, ఏ డాక్టర్, పశువుల డాక్టర్ మనుషుల డాక్టర్ అనుకునేనా, మనుషుల డాక్టరే, అంటే చెవును పరిశీలించే డాక్టర్. అది అదే విధంగా మనకు వచ్చేసి మన ఈఎన్టీ డాక్టర్ అంటాం కదా, ఇక డైరెక్ట్ ఇదంతా ఎందుకులే కానీ ఈఎన్టీ డాక్టర్ అంటాం కదా, ఈఎన్టీ డాక్టర్ ఉపయోగించేటువంటి దర్పణమే పుటాకార దర్పణం అన్న. ఈ పుటాకార దర్పణం ఏం చేస్తుంది మరి, ఏం చేస్తుంది? కాంతి కిరణాలను కేంద్రీకరించుకొని ఒక ప్రత్యేకమైన స్థానం వద్ద తన యొక్క శక్తిని ఉత్పత్తి చేస్తుంది, ఒక తన యొక్క శక్తిని ప్రతిబింబించే విధంగా చూపిస్తుంది నాన్న. ఓకే, ఏంటి నాన్న ఈ పుటాకార దర్పణం. అందుకని ఏం చేస్తుందంటే ఈ పుటాకార దర్పణాన్ని ఏం చేసిందన్నా, అయోధ్య రామాలయం నిర్మించేటువంటి సందర్భంలో ఒక ప్రత్యేకమైనటువంటి ఓకేనా, అద్భుతాన్ని ఏర్పరిచేటటువంటి ప్రత్యేకమైన అద్భుతాన్ని ఏర్పరచాలి. ఈ ఏర్పరచడానికి నేను ఏం చేస్తానంటే ఈ పుటాకార దర్పణాన్ని ఉపయోగించి, ఎందుకంటే ఇది కాంతిని కేంద్రీకరిస్తాను, కాంతిని కేంద్రీకరించి ఏం చేస్తే ఒక మార్గంలో ప్రయాణింపజేస్తుంది నాన్న, ఒక మార్గంలో ప్రయాణింపజేస్తుంది. ఈ ప్రయాణింపజేసే ఏంటంటే ఒక అద్భుతమైనటువంటి దృశ్యాన్ని మనకు కనిపించేటట్టు చేస్తుంది. ఓకేనా? సో అదే విధంగా మనకు వచ్చే బర్నీ మిర్రర్ అని చెప్పుకున్నాం, అంటే సౌరఘటాల్లో ఉపయోగిస్తారు. మన సోలార్ ప్యానల్స్ ఉన్నాయి కదా, ఆ సోలార్ ప్యానల్ గ్లాస్ ఉన్నాయి చూసారా, అవి ఏంటంటే పుటాకార దర్పణాలు. అదే విధంగా సర్చ్ లైట్లలో కూడా ఉపయోగిస్తారు, సర్చ్ లైట్లలో కూడా ఉపయోగిస్తారు అని మనం చెప్పుకున్నాం, అంతే కదా. నెక్స్ట్ వన్ అదే విధంగా మనకు వచ్చేసి ఏంటంటే మరో అద్భుతమైన విషయం నాన్న, ఇక్కడ ఏంటంటే ఇక్కడ మనకు వచ్చేసి ఏంటంటే మన సోలార్ కుక్కర్ ఉన్న చూసారా, ఈ సోలార్ కుక్కర్ లో కూడా మనకు వచ్చేసి ఏంటంటే పుటాకార దర్పణాన్ని ఉపయోగిస్తారనే విషయాన్ని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఓకేనా? ఇగో ఇది నాన్న మనకు వచ్చేసి ఏంటంటే పుటాకార దర్పణం, దానికి ఉన్నటువంటి ఇంపార్టెన్స్ అనేది. ఓకేనా? నెక్స్ట్ వన్, ఇక నెక్స్ట్ వన్ కానీ తీసుకుంటే ఇక్కడ మనకు వచ్చేసి ఏంటంటే కుంభాకార దర్పణం గురించి మనం డిస్కస్ చేద్దాం. కుంభాకార దర్పణం, కుంభాకార దర్పణం కాన్వెక్స్ మిర్రర్ అన్న, కాన్వెక్స్ మిర్రర్. మరి కుంభాకార దర్పణం కాన్వెక్స్ మిర్రర్ అనేది నీకు ఏం చేస్తున్నాను ఇక్కడ మనకు వచ్చేసి పెద్దదిగా ఉన్నటువంటి ప్రతిబింబాన్ని లేకుంటే పెద్దదిగా ఆకారంలో ఉన్నటువంటి వస్తువును చిన్నదిగా కనిపించేట్టు చేసేదే కుంభాకార దర్పణం అన్న. ఓకేనా? ఇక్కడ నీకు ఏం చేస్తున్నాను ఇక్కడ మనకు వచ్చేసిందంటే పెద్దదిగా ఉన్నది అనుకోండి. ఓకేనా? ఈ పెద్దదిగా ఉన్నదాన్ని నీకు ఏం చేస్తుందంటే చిన్నదిగా కనిపించడం, చిన్నదిగా నిటారుగా కనిపించేటట్టు చేస్తుంది అన్న. చిన్నదిగా నిటారుగా కనిపించేటట్టు చేస్తుంది, చిన్నదిగా నిటారుగా కనిపించేటట్టు చేస్తుంది. మరి ఇక్కడ మనకు వచ్చేసి ఏంటంటే మరి ఏం చేస్తున్నానా, చిన్న వస్తువు యొక్క ప్రతిబింబాన్ని పెద్దదిగా కనిపించేటట్టు చేస్తుంది కదా. పెద్దదిగా కనిపించేటట్టు చేసేటప్పుడు ఇక నీకు ఏంటంటే దీనిలో నిజ ప్రతిబింబం అనేది ఏర్పడుతుంది, నిజ ప్రతిబింబం అనేది ఏర్పడుతుంది. మరి దీనిలో ఏం ఏర్పడుతుంది? మరి నిటారైనటువంటి ప్రతిబింబం అనేది ఏర్పడుతుంది, నిటారైనటువంటి ప్రతిబింబం అనేది ఏర్పడుతుంది. మరి ఈ రకంగా ఉన్నటువంటి దీన్ని దేనిలో ఉపయోగిస్తారు? ఏ తమ్మే ఇక జర చూడు, డ్రైవర్ స్నేహితుడు అని అంటాం చూసారా, డ్రైవర్ స్నేహితుడిగా పిలువబడేటువంటి దర్పణమే కుంభాకార దర్పణం మిత్రమా. ఓకేనా? గా ఏటీఎం గాడి పోతాం చూసారా, ఏటీఎం గాడి పోయినప్పుడు దర్పణాలు కనిపిస్తాయి, ట్రాఫిక్ జంక్షన్ లో కొన్ని దర్పణాలు కనిపిస్తాయి, మీ అందరూ ఆశ్చర్యపోతాంటారు, ఆ దర్పణాలే కుంభాకార దర్పణాలు. ఓకేనా? అందుకని ఇక్కడ మనకు వచ్చేసిందంటే దీన్ని మనం ఏం పిలుస్తానన్నా డ్రైవర్ స్నేహితుడు అని. మీరు చూడండి, మనం వాహనం పైన ప్రయాణిస్తున్నాం, వెనుక వైపు వస్తున్నటువంటి వ్యక్తిని మనం పరిశీలించాలి, అవునా కదా? ఇలా వెనుక తిరిగి చూడాం కదా, ఈ సైడ్ తిరిగి చూడం కదా, కుత్త గతమే గోవిందా గోవింద అంటాం, అవునా కదా? మరి ఏంటంటే ఆ విధంగా పరిశీలించడానికి ఏంటంటే మనకు వాహనాలకు ఇరువైపులా అద్దాలు ఉంటాయి. ఓకేనా? దర్పణాలు. ఓకేనా? ఈ దర్పణాలు మనం ఏం చేస్తాం, పెద్ద వాహనాన్ని మనం పరిశీలిస్తాం. పరిశీలించినప్పటికీ ఏమైతే చిన్నదిగా కనిపిస్తుంది, అవునా కాదానా? కనిపిస్తుంది. అలా కనిపించడం చేసేది కుంభాకార దర్పణం. అందుకే దీన్ని మనం ఏమని పిలుస్తాం అంటే ఓకేనా, డ్రైవర్ స్నేహితుడు అని పిలుస్తాను దీన్ని, డ్రైవర్ స్నేహితుడు.
ఓకేనా? దీన్నే మనం డ్రైవర్ స్నేహితుడిగా మనం పిలుస్తాం, డ్రైవర్ స్నేహితుడిగా పిలుస్తాం. ఓకేనా? సో అదే విధంగా మనం వచ్చేసి ఏంటంటే మళ్ళీ దీన్ని ట్రాఫిక్ జంక్షన్ లో కూడా ఉపయోగిస్తాను. ట్రాఫిక్ జంక్షన్ లో, ట్రాఫిక్, ఓకేనా, ట్రాఫిక్ జంక్షన్, ఈ ట్రాఫిక్ జంక్షన్ లో ఉపయోగించేటువంటి దర్పణమే ఇక్కడ మనకు వచ్చేసి ఏంటంటే కుంభాకార దర్పణంగా మనం చెప్పుకుంటాం మిత్రమా. సో అదే విధంగా ఏటీఎం, ఓకేనా, ఏటీఎంలలో ఇప్పుడు మన ఏటీఎం మిషన్లలో ఉపయోగించేటువంటి దర్పణమే మనకు వచ్చేసి ఏంటంటే కుంభాకార దర్పణంగా మనం చెప్పుకోవచ్చు. ఓకేనా? ఇగో ఇది కుంభాకార దర్పణం. మరి కుంభాకార దర్పణం అనేది ఏం చేస్తుందన్నా? కాంతిని విస్తరింపజేస్తుంది. కాంతిని ఏం చేస్తానన్నా? విస్తరింపజేస్తుంది. ఒక్కసారి కనుక మనం పరిశీలించినట్లయితే మనకేమైతుంది? మన శ్రీరాముని చంద్రుని నుదుటి పైన కాంతి కిరణాలు కేంద్రీకృతం అవుతున్నాయి. అయినా లేదన్నా ఈ కాంతిని విస్తరింప చేయడానికి మనం ఏం చేస్తామంటే కుంభాకార దర్పణాన్ని ఉపయోగిస్తాం. ఈ కేంద్రీకృతమయ్యేటువంటి విధానాన్ని ఏర్పరచడానికి పుటాకార దర్పణాన్ని ఉపయోగిస్తాం నాన్న. ఓకేనా? అందుకని బాలరాముడి నుదుటి పైన సూర్యకిరణాలు పడడానికి కుంభాకార పుటాకార దర్పణాలను ఉపయోగించడం గల కారణం ఏంటంటే ఇవన్నీ చెప్పుకునేటువంటి ఇవ్వదాకా మనం చెప్పుకునేటువంటి రీజన్స్ ఏ మిత్రమా. ఓకేనా? ఇగో ఈ రకంగా అద్భుతమైనటువంటి దృశ్యాన్ని మనం ప్రతి సంవత్సరం శ్రీరామ నవమి రోజు మన అందరం కూడా చూడడం అనేది జరుగుతుంది. మన జన్మ అనేది ధన్యం అవుతుంది. ఓకేనా? ఇగో ఇది ఇక్కడ మనకు వచ్చేసి ఏంటంటే మనకు ఉన్నటువంటి సో దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అన్న. ఓకేనా? దీనికి సంబంధించి ఇంకా టోటల్ ఇన్ఫర్మేషన్ ఇలా ఇంకా కావాలనుకుంటే, అద్భుతమైన విషయాలు ఇంకా మీరు తెలుసుకోవాలనుకుంటే మన Charan Sir Classes అని ఇప్పుడే మీరు సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కాండి మిత్రమా. అద్భుతమైనటువంటి విషయాలు తెలుసుకోండి మిత్రమా. మీరు చూడండి, కుంభ పుటాకార దర్పణం తమ యొక్క సన్ను గమనించుకో, బ్యూటీ పార్లర్ పోతూ నీ అందమైనటువంటి ప్రతిబింబాన్ని పరిశీలిస్తూ పుటాకార దర్పణం, అవునా కదా? లేదా నువ్వు అదే విధంగా మన డాక్టర్ దగ్గర పోతే, ఈఎన్టీ డాక్టర్ దగ్గర పోతే పుటాకార దర్పణాన్ని ఉపయోగిస్తారు. సోలార్ సెల్స్లలో చూసే పుటాకార దర్పణాన్ని ఉపయోగిస్తారు. సర్చ్ లైట్లలో చూసే పుటాకార దర్పణాన్ని ఉపయోగిస్తారు. సోలార్ కుక్కర్లో కనుక చూసినట్లయితే పుటాకార దర్పణాన్ని ఉపయోగిస్తారు. కైన ఖగోళ ప్రయోగశాలలో కూడా పుటాకార దర్పణాన్ని ఉపయోగిస్తారు మిత్రమా. ఈ విషయం నువ్వు బాగా గుర్తుపెట్టుకోవాలా మిత్రమా. ఎందుకంటే పెద్ద వస్తువు యొక్క ప్రతిబింబాన్ని నీకు ఏం చేస్తున్నాను ఇక్కడ మనకు చిన్న వస్తువు యొక్క ప్రతిబింబాన్ని అది పెద్దదిగా కనిపించేట్టు చేస్తుంది, నిజ ప్రతిబింబాన్ని ఏర్పరుస్తుంది మిత్రమా. ఓకేనా? ఇగో ఇది నాన్న ఇక్కడ మనకు వచ్చేసి ఏంటంటే సో దీని గురించినటువంటి టోటల్ మనకి ఇన్ఫర్మేషన్ అన్న ఇగో ఇది. సో వన్ సెకండ్ మీ అందరికీ కూడా వచ్చేసి ఏంటంటే శ్రీరామ నవమి శుభాకాంక్షలు మీ అందరికీ కూడా మన Charan Sir Classes తరపు నుంచి వెళ్ళి. జై శ్రీరామ్, శ్రీ ఆంజనేయం, జై హింద్.